వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రగురులు, లాభంలో రవికేతువులు. మంచి యోగాలున్నాయి. మంచి భావనతో మీ కార్యాలను మీరు ప్రారంభించండి. ఆ యోగాలన్నీ మీకు అనుకూలిస్తాయి. మీ ఆశయం నెరవేరుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. మంచి గుర్తింపు లభిస్తుంది. తగినంత ప్రోత్సాహం కూడా ఉంటుంది. గౌరవప్రదమైన జీవితం కనపడుతోంది. అదృష్ట యోగం ఉన్నది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. స్థిరమైన నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా కార్యసిద్ధి త్వరగా ఉంటుంది. వ్యాపార పరంగా సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని పనులు ప్రారంభించాలి. వ్యాపారంలో నష్టం రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. శ్రద్ధతో పనిచేస్తే లాభాలుంటాయి. ముఖ్య కార్యాల్లో ఆవేశం లేకుండా ప్రశాంతంగా వ్యవహరించండి. దేనికి తొందరవద్దు. చిరునవ్వుతో వ్యవహరిస్తూ చిరునవ్వుతో పలకరించండి. స్పష్టంగా సంభాషించండి. ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. రుణ సమస్యలకు అవకాశం ఉన్నది కాబట్టి అక్కడ తెలివిగా వ్యవహరించండి. పరిధి దాటి ఆర్థికంగా నష్టపోయే విధంగా ఖర్చులు చేయొద్దు. ధనాన్ని ఎవరికైనా ఇస్తే తిరిగిరాదు. విసుగు చెందకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకుంటే ప్రశాంతమైన జీవన విధానాన్ని చక్కగా కొనసాగిస్తారు.
ఏ స్తోత్రాన్ని పఠించాలి వీరు?
వృశ్చిక రాశి వారు కుజగ్రహాన్ని ధ్యానించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
అష్టమ కుజయోగం అనుకూలంగా లేదు. కుజగ్రహాన్ని దర్శించడంతో పాటు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా దర్శనం చేసుకోండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.